హాయ్ ఫ్రెండ్స్, అందరికి నమస్తే. Welcome to Telugu village T V. Friends, జై శ్రీరామ్ అందరికీ. ఫ్రెండ్స్, అయోధ్య టు మంచిర్యాల ప్రయాణము, తిరుగు ప్రయాణము అయోధ్య టూర్ నుండి వెళ్తూ ఈ ట్రైన్లో భక్తులందరి స్పందన, వారి మదిలోని మాట తెలుసుకుంటూ ముందుకు వెళ్దాం. ఫస్ట్ భోగి నుండి లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. జై శ్రీరామ్. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
స్వామి, ఈ అయోధ్య టు మంచిర్యాల తిరుగు ప్రయాణము, ఈ ట్రైన్లో ఉన్న భక్తులందరి స్పందన తెలుసుకుంటూ వీళ్ళందరినీ వీడియోలో మన వ్లాగ్లో తీస్తూ ముందుకు వెళ్తున్నాం. జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్.
జై జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్. చూడండి, మా భోగిలో మా తమ్ముడి బర్త్డే ఉన్నది. ఈరోజు మేము కేక్ కట్ చేసి తనకు బర్త్డే శుభాకాంక్షలు కూడా తెలియజేస్తాము. ఆ వీడియో కూడా అప్లోడ్ చేస్తాము, చూడండి.
చూడండి, జన్మదిన శుభాకాంక్షలు.
జై శ్రీరామ్. ఇటు చూపి, ఇటు చూపి తమ్ముడు, జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
నీకు పుట్టినరోజు శుభాకాంక్షలు. నూరేళ్ళు సుఖ సంతోషాలతో జీవించాలని నేను మనసారా కోరుకుంటున్నా. జై శ్రీరామ్.
Happy birthday. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
ఆ భగవంతుని ఆశీర్వాదాలు అందరికీ ఉండాలి. మా యొక్క అయోధ్య ఈ యొక్క రావడం పోవడం చాలా అద్భుతంగా జరిగింది.
జై శ్రీరామ్. జై శ్రీరామ్.
అన్ని సౌకర్యాలు.
జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్.
శ్రీరామ నీ నామమెంతో రుచి, ఎంతో రుచి. జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్.
ఈ యాత్రలో మా ఊరే రాజు కరగట్టువాడు. మనం దాన్ని తెలియజేయాలి. నువ్వు ఇవాళ రాకుండా లెక్కకు రాదు. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
బోలో జై శ్రీరామ్.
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 జై శ్రీరామ్. జై శ్రీరామ్.
అందాలని.
భక్తు ఈ భక్తులు ట్రైన్లో వెళ్తుంటే ఇట్లాంటి దృశ్యాలను ఇట్లాంటి దృశ్యాలను మళ్ళీ మళ్ళీ చూడలేమని ఈ ప్రకృతి అందాలను తమ మొబైల్లో బందీ చేసుకుంటున్నారు. చూడండి. జై శ్రీరామ్.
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 జై శ్రీరామ్. జై శ్రీరామ్.
చూడండి ఫ్రెండ్స్, ఎస్ టెన్లోకి వచ్చినాం. జై శ్రీరామ్. ఆ ఎస్ ఎస్ ట్వెల్వ్లోకి వచ్చినాం. జై శ్రీరామ్. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
ఇటు చూపి, ఇటు చూపి. ఈ స్వామి ఎవరికన్నా మరీ ఆకలి ఎక్కువ అవుతుంది అన్న వాళ్ళకి తక్కువైనాయి అన్నా కానీ కొంచెం సర్దుబాటు చేసి పిలిచి మరీ మాకు ఆహారాన్ని నీళ్లను అందించడం జరిగింది. ఈ అన్నకి జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
ఎస్ ఎస్ టెన్లో ఎస్ ఎస్ ట్వెల్వ్లో ఉన్నాం మనం. ఈ భక్తులు మాట్లాడుతున్నాడు చూడండి.
జై శ్రీరామ్.
మనకు అయోధ్య బాలరాముని దర్శనం ఆ భక్తులందరికీ ఇట్లా ఏర్పాటు చేయడము ఎంతో మంచి కార్యక్రమం. అందువలన ఈ ఏర్పాట్లు భక్తులందరికీ ఎన్ని లక్షల మంది అయోధ్య రామ మందిరానికి వెళ్ళినా కానీ ఈ ఏర్పాట్లు అనేవి బాగా మంచిగా ఉన్నాయి. ఈ ఏర్పాట్లు ఎవరు చేసిరంటే మోదీ, ఆ రాముల వారి భక్తులు. ఈ రామరాజ్యం చూస్తుంటే, ఈ ఏర్పాట్లు చూస్తుంటే ఆ రాముడే ఈ ఏర్పాట్లు చేసినట్టుగా ఉన్నది. ఇంత ఎన్ని లక్షల మంది పోయినా కానీ ఎక్కడ ఒక భక్తునికి హాని జరగలేదు, ఒక భక్తుడు స్లిప్ కాలేదు. ఏర్పాట్లు అన్నీ బాగున్నాయి. అందుకు ఈ మోడీజీ ప్రభుత్వానికి ధన్యవాదములు పూర్తిగా. జై శ్రీరామ్.
అన్నలే అన్న మన ఇద్దరు మంది అన్న. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
రైట్ ఎంట్రన్స్ అర్థం.
జై శ్రీరామ్.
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 జై శ్రీరామ్. చెప్పు ఇషాన్.
పేరేంటి?
ఇషాన్ సాయి అని చెప్పు.
జై శ్రీరామ్.
గట్టిగా
జై శ్రీరామ్. స్వామి చూడండి, ఈ ఈ బాలుడు, చిన్న బాలుడు, ఈ వయసులోనే ఇంత భక్తి ఉంది. తను పెద్ద అయిన తర్వాత ఎంత భక్తి చూపిస్తాడో, మన హిందూ ధర్మం పట్ల, మన దేవుళ్ళ పట్ల ఎంత భక్తి ఉందో చూడండి. ఈ స్వామి చెప్తాడు. జై శ్రీరామ్.
జై శ్రీరామ్. జై శ్రీరామ్.
జై శ్రీరామ్. జై శ్రీరామ్.
జోస్ జోస్.
జై శ్రీరామ్. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
మావాడు వస్తాడు, కూర్చోండి, మీరు కూర్చోండి.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
అన్నాను.
జానకి జై బోలో హనుమాన్కి, రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమాన్.
అనండి అనండి.
రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమాన్కి, రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమాన్కి, జై బోలో హనుమాన్కి, రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమాన్కి, రామ లక్ష్మణ జానకి రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమాన్కి, జై బోలో హనుమాన్కి, రామ లక్ష్మణ జానకి.
జై శ్రీరామ్ స్వామి. మీ ఊరు ఊరు పేరు వివరాలు చెప్పండి.
అంతర్గం మండల్, లింగాపూర్ గ్రామం, పెద్దపల్లి కాన్స్టిట్యూషన్. అంత లింగ
రందుల సంధ్య ఆధ్వర్యంలో లింగపురం గ్రామం నుంచి అంతర్గాం మండల్, పెద్దపల్లి డిస్టిక్ నుంచి వెళ్ళి అయోధ్య పోయి బాలరా
బాలరాముని దర్శనం చేసుకొని
తిరుగు ప్రయాణంలో వస్తున్నాం.
చాలా సంతోషంగా ఉంది.
ఈ ప్రయాణం చాలా
చాలా సంతోషంగా ఉంది.
జై శ్రీరామ్. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్, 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 జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
రాజా రామచంద్ర భగవాన్.
జై శ్రీరామ్. చూడండి, మాలధారంలో ఉండి కూడా, హనుమాన్ మాలధారంలో కూడా ఉండి కూడా ఆ రామయ్య దర్శనం చేసుకున్నారు. వీళ్ళ జన్మ ధన్యము. నేను కూడా మాల వేసుకుంటా, కానీ ఈ సమయంలో వేసుకోలేదు. ఈ సమయంలో మా హనుమాన్ మాలధారణ సమయంలో ఆ రామయ్య తండ్రి దర్శనం కలిగినందుకు వీళ్ళకు వీళ్ళకి కలిగినందుకు నాకే సంతోషం అనిపిస్తుంది. వీళ్ళకి ఏమనిపిస్తుందో వారి మాటల్లో తెలుసుకుందాం.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై అయోధ్య రామయ్య, జై హనుమాన్.
జై శ్రీరామ్.
మేము ఈ యొక్క మాల వేసినందుకు ప్రతిసారి వేస్తాము. ఈసారి ఈసారి నూట ఎనిమిది రోజులు హనుమాన్ మాల వేసినాము. మాకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఈ దర్శనం మాకు అయోధ్య రామయ్య దర్శనం పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నాము. ఇది కళ లెక్కలా అనిపించినా కానీ నిజం అనిపించింది. ఇవాళ వచ్చి ఈ అయోధ్య రామయ్య చూసుడు మాకు ఎంతో ఆనందదాయకమైంది. ఇక ముందు కూడా రామయ్యని దర్శించుకోవాలి మేము అందరు కూడా. మన ప్రపంచ దేశాలలో ఎంతమంది ఉన్నారో అందరు కూడా ఈ యొక్క రామ రాముని సేవకు అంకితమై రామనామము ధ్యానిస్తూ నిత్యం ఉండాలని మా యొక్క కోరిక. జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఆ ట్రైన్లో ప్రతి భోగిలో ఆ క్లీనింగ్ సెక్షన్ ఈ అన్న చేస్తాడు. ఆ ఏ చిన్న కాగితం పడ్డా రామభక్తులకు ఎలాంటి ఇబ్బంది కలగద్దని ప్రతి దాన్ని ప్రతి భోగిని శుభ్రంగా ఉంచుతున్నాడు. ఈ అన్నకు నా ప్రత్యేక కృతజ్ఞతలు. ఈ అన్నది తెలుగే. అన్న, నీ పేరు, ఊరు పేరు అని చెప్పి మీకు అనిపించింది చెప్పండి.
పెద్దపెండాల గ్రామం, పెద్దపెండాల గ్రామం.
మేము క్లీనింగ్ పని చేస్తున్నాం. ఎక్కడ చెత్త పడ్డా, ఎక్కడ ఏం పడ్డా శుభ్రం చేస్తూ నీట్గా చేసుకుంటున్నాం. బండి మాత్రం శుభ్రం ఉంచుతున్నాం, చాలా చక్కగా చేసుకుంటున్నాం.
Hi friends, please subscribe.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్,
తల్లులు మాట్లాడతారా? మాటలు. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్,
స్వామి మాట్లాడతారా? జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై
జై శ్రీరామ్. ఆ పురుషులతో సమానంగా మహిళలు కూడా ఆ స్వామివారి దర్శనానికి రావడం జరిగింది. ఆ ఎస్ థర్టీన్లో వీరు ఈ భోగిలో ఉన్నారు. ఈ మాతలను అడిగి మనం తెలుసుకుందాం. చూడండి స్వామి, మీ ఊరి వివరాలు చెప్పి చెప్పండి మాతలను.
ముందుగా నమస్తే, శుభాకాంక్ష మీ అందరికీ కృతజ్ఞతలు. చాలా ఇంత మంచి గొప్ప అవకాశం మాకు ఇచ్చినందుకు మేము జన్మ ధన్యమైపోయింది మాది. అసలు అయోధ్య అంటే వెళ్తామో లేదో అన్న దాంట్లో ఉన్నాము, కానీ ఇంత మంచి అవకాశం కల్పించిన సంధ్యక్క గారికి ముందుగా మేము సంధ్యక్క గారి తరపున వచ్చినాం కాబట్టి మెయిన్ గా సంధ్యక్కకు హృదయపూర్వక నమస్కారం. సో ఇది మాకు జీవితంలో మర్చిపోలేని గొప్ప అనుభూతి. అసలు ఈ ప్రయాణం ఎట్లా ఉంటదో భయంగా వస్తున్నాం మేము, కానీ ఎవరికి మర్చిపోలేని జీవితంలో మర్చిపోలేని ఒక గొప్ప అనుభూతి. దేవుణ్ణి దర్శనం చాలా బాగా జరిగింది. ఎట్లా ఉంటదో అయోధ్య అని అనుకోకుండా వినుకోకుండా మేము వచ్చాము. సో రాముడికి జై బోలో శ్రీరామచంద్ర మహారాజ్ కి జై. అయోధ్య నుంచి మొదలు పెడితే ఇక్కడి వరకు ఈ యాత్రను తలుచుకుంటూనే వస్తున్నాము. సో మెనీ మెనీ thanks. ఇక్కడ ఉన్న అందరి భక్తుల తరపున కూడా నా హృదయపూర్వక ధన్యవాదములు. జై శ్రీరామ్, జై శ్రీరామ్.
రామ జయ రామ జయ జయ రామ,
రామ జయ రామ జయ జయ రామ,
రామ జయ రామ జయ జయ రామ,
జానకి వల్లభ జయ శ్రీరామ.
జయ శ్రీరామ్, జయ శ్రీరామ్, జై జై మాతా, జై జై మాతా, జై భారత్ మాతా కే, జై భారత్ మాతా కే, జై భారత్ మాతా కే. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్.
ఇది కొడితే వేరే అవుతుంది కథ.
జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
మావాడు చెప్తాం. జై శ్రీరామ్ బోలో.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్,
జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై
జై శ్రీరామ్,
జై శ్రీరామ్,
జై శ్రీరామ్. జై చూడండి, ఎస్ ఫోర్టీన్ లోకి వచ్చినాం చూడండి. జై శ్రీరామ్, జై శ్రీరామ్, యూట్యూబ్ వీడియో. జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్,
రేగు పండు తినిపించిన శబరిమాత ధన్యము,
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 పాదధూళి సోకిన శిల ఎంతో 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 ధన్యము.
రామ రామ రామయన్న రామచంద్ర
రామ రామ.
జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
నరేంద్ర మోడీ నాయకత్వంలో తెలంగాణ వాసులు అందరూ దయచేసి మొత్తం బీజేపీకే ఓటేయాలి, బీజేపీనే రక్షించాలి.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జయ రామ జయ హనుమ, జయ హనుమ, జయ జయ హనుమ.
ఓం శ్రీరామ జయ
ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్. జై శ్రీరామ్.
జై శ్రీరామ్. జై శ్రీరామ్. రామ్ లక్ష్మణ్ జానకి.
జై బోలో హనుమాన్.
రామ్ లక్ష్మణ్ జానకి.
జై బోలో హనుమాన్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
కి భారత్ మాతా కీ.
జై శ్రీరామ్. జై శ్రీరామ్. ఎస్ ఫిఫ్టీన్లోకి వచ్చినాం చూడండి.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
భారత్ మాతా కే, భారత్ మాతా కే, భారత్ మాతా కే. జై శ్రీరామ్. జై శ్రీరామ్. రామ్ లక్ష్మణ జానకి.
జై బోలో హనుమాన్ కి.
నరేంద్ర మోడీ గారి నాయకత్వం.
జై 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 మాతా. భారత్ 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 మాతా. జై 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 మాతా. భారత్ మాతా కీ జై. నరేంద్ర మోడీ గారి నాయకత్వం.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
మీరు మంచి జోషు.
జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్. జై జై శ్రీరామ్.
జై జై శ్రీరామ్.
అయోధ్యల
లో ఉన్నాం. శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్. మాతాజీ మాట్లాడతారా?
జై శ్రీరామ్. జై శ్రీరామ్. సూపర్.
అయోధ్య దర్శనం బాగుంది, అన్ని విధాలా మంచిగా సక్సెస్, మంచిగా అనిపించింది మాకు పోయి రావడానికి. ధన్యవాదాలు.
లేకుండా అందరికీ హాని కలగకుండా మంచిగా చేసిండ్రు, ధన్యవాదాలు.
జై శ్రీరామ్. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్,
జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై
శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్.
పట్టణంబు చూచుటకు ప్రాప్తము నాకికలేదా?
పట్టణంబు చూచుటకు ప్రాప్తము నాకికలేదా?
ఓ రామా
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై
జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్. ఫైవ్ టెన్ టైమ్స్ బోలో.
బోలో.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
चढ़ लो खाले खाले रे,
हाँ, जोर से बोलो, जोर से।
जवाब ठंडो।
इतना सुंदर है राम मंदिर इतना सुंदर है कि उसकी वर्णन नहीं किया जा सकता।
बोलो।
बहुत सुंदर बनवाया। मोदी योगी की जोड़ी जिंदाबाद रहे, भगवान उनको बनाया रखे।
అనిపించింది, సంతోషం మంచిగా ఇచ్చింది, మంచిగా చేసినాము, దర్శనం బాగా అయింది, మంచి అనిపించింది, ఆరోగ్యం అందరికి బాగుంది, దేవుడు మంచిగా కాపాడిండు, బాగుంది.
వ్యవస్థ మంచిగా ఉంది.
జై
మాతాజీ धन्यवाद धन्यवाद, बहुत धन्यवाद धन्यवाद। జై మీ అందరి ఆశీర్వాదాలతో నాకు ఉండాలని భగవంతుని కోరుకుంటున్నా. జై శ్రీరామ్.
हमारे लिए इतना किया।
Telugu village T V YouTube channel బోలో.
మా గురించి ఇంత మీరు చేసిన అది బాగా బాగా చాలా బాగా ధన్యవాదాలు.
धन्यवाद, बहुत अच्छा, हर चीज का इंतजाम।
మంచిర్యాల.
మాది బెల్లంపల్లి.
మంచిర్యాల.
मैं हैदराबाद।
Telugu Telugu Village channel.
Telugu village.
Telugu village channel.
Subscribe please.
Subscribe please. Like and comment, share.
జై శ్రీరామ్. భక్తులందరికీ ఫ్రెండ్స్ చూడండి, మన ఈ ఆస్థా ట్రైన్లో అయోధ్య యాత్రకు వెళ్ళినాము. మరి తిరిగి రిటర్న్ వస్తున్నాము. తిరిగి రిటర్న్లో ఒకటో నెంబర్ నుండి ఎస్ వన్ నుండి ఎస్ ట్వంటీ వన్ నెంబర్ వరకు చూడండి. ఇంకో ఇది ఎండు, అక్కడ నుండి ఇక్కడి వరకు ఈ యాత్రకు వచ్చిన అయోధ్య రామయ్య యాత్రకు వచ్చిన ప్రతి భక్తుణ్ణి మన వీడియోలో చూపించాలనే సంకల్పంతో అక్కడ నుండి ఇక్కడి వరకు వీడియో తీసుకుంటూ రావడం జరిగింది. ఈ వీడియోలో ప్రతి భక్తులు వారి వారి స్పందన తెలియజేస్తూ మనకు సహకారం అందించారు. అదేవిధంగా వీడియో తీయడంలో నాకు సహకరించిన సోమగూడెం వాస్తవ్యులు శేఖర్ అన్నకి, అదేవిధంగా మన వీడియో తీస్తూ నాకు సహకరించిన మహేష్ అన్నకి, ప్రతి భక్తునికి నా ఛానల్ని గురించి చెప్తూ వస్తే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోమని ఈ వీడియో ఇందులో వస్తుందని తెలియజేస్తున్న ఆ శేఖర్ అన్నకి, మరియు ప్రతి భక్తుడిని నేను మాట్లాడుతూ ఉంటే వీడియో చూస్తూ నాకు సహకారం అందించిన మహేష్ అన్నకి, వీరిద్దరికి నా ప్రత్యేక కృతజ్ఞతలు. వీరికి ఎంత కృతజ్ఞత చెప్పినా ఎంత చెప్పినా తక్కువనే. నా కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.